Jaganmohan Reddy liquor scam లో 3,500 కోట్ల రూపాయల అవినీతి అని చెప్తున్నారు. కాదురా రే, మన షర్మిల గారు చెప్తున్నారు, అది లక్ష రూపాయల లిక్కర్ స్కామ్ అంటారు నాయన. జనం ఆరోగ్యంతో జగన్ చెలగాటం ఆడారని చెప్తాంది. అమ్మకాలు, నగదు లావాదేవీల్లో ఎందుకు స్కానింగ్, యూపీఐ పేమెంట్ తీసుకోలేదని కూడా అడుగుతుంది. ఈ విషయానికి జగన్మోహన్ రెడ్డి సూటిగా ఎందుకు మీడియా ముందుకు వచ్చి జవాబు చెప్పడం ఎవడికి అర్థం కాలేదు. సరే, ఆ స్కామ్ పక్కన పెడితే వివేకా గుండెపోటుతో చనిపోయారని తన ఛానల్లో ఎందుకు ప్రచారం చేశారో కూడా జగన్ ఇప్పటి వరకు నోరిప్పలేదండి. సిట్టు దర్యాప్తు కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుగా ఉన్నది. చేసిందేమో లక్ష కోట్ల రూపాయలైనటువంటి స్కాము, పట్టుకునేదేమో 3,000 4,000 స్కాము. ఇదంతా సరిగ్గా జరగడం లేదని చెప్పి షర్మిల నిన్న మీడియా ముందుకు వచ్చి వాంగ్మూలం ఇచ్చింది. విషయం ఏంటంటే మద్యం కుంభకోణం కేవలం 3,500 కోట్లు కాదని, అది లక్ష కోట్ల స్కామ్ అని పిసిసి చీఫ్ షర్మిల గారు చెప్పారండి. ఇది ఒక పెద్ద ఆర్థిక నేరం అని ఆమె వ్యాఖ్యానించారు. దేశమంతా ప్రతి ఒక్కడు ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు, టమాటాలు డిజిటల్ పేమెంట్ చేసుకుంటుంటే అడుక్కునేవాడు కూడా ఎద్దుకి డిజిటల్ పేమెంట్ తీసుకొస్తున్నాడు, స్కానింగ్ ని. ఎవడికాడ ఫోన్లలో డబ్బులు ఉంటాయి, చేతుల్లో డబ్బులు ఉండవని. అలాంటి పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి ప్రతి బ్రాంచ్ షాప్ దగ్గర క్యాష్ తోనే చేశాడు. అది లక్ష కోట్ల స్కాము. మరి ఈడీకి, బీడీకి, సిబిఐకి కనబడదు. సొంత చెల్లెలే చెప్తానంటే ఇది నమ్మాల్సిన విషయం. అన్న సంగతి చెల్లెలికి ఎరుక. ఈ విషయంలో ఏ కుటుంబంలో అయినా సరేలే, అన్న చెల్లెలి అనుబంధం ఎలా ఉంటుందో అలా ఉంటది. ఈ మధ్య అంటే వాళ్ళకి చెడిపోయింది కానీ బంధం, అన్న ఎలాంటి వాడో చెల్లెలు చెప్తే చాలు, సిఐడి, బిఐడి, ఈడీ ఎన్ని అవసరం లే. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావాలా అని చెప్పేసి ఏపీ ప్రజల కంటే ముందుగా షర్మిలమ్మే ఎదురు చూస్తా ఉంది. ఎప్పుడు నా అన్న అరెస్ట్ అవుతాడా, నాకు చేసిన ద్రోహానికి ప్రతిఫలం దక్కుతుందా అని చూస్తాంది. తల్లి, చెల్లి, అటు చిన్నాన్న కూతురు, పెద్దనాన్న కూతురు, పులివెందులలో కూడా చాలా మంది జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కోసం ఎదురు చూస్తామని సమాచారం. ఈ వీడియో మీద మన వైసీపీ కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.